ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి sankatahara chaturthi pooja గురించి అండి. అయితే మీలో చాలామంది sankatahara chaturthi pooja చేసుకునే ఉంటారు. చేసుకోలేని వాళ్ళకండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓకేనా? పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నానండి అందరినీ కూడా. అయితే మనము sankatahara chaturthi pooja ఎందుకు చేసుకుంటాం? జీవితంలో సకల కష్టాలు ఆటంకాలు తొలగిపోయి జ్ఞానం, సంపద, ఆరోగ్యం, ఆనందము పొందడానికి చేసుకుంటారండి. ఇది ప్రతి నెల చేసుకుంటారు. వినాయకుడిని విఘ్నహర్త అంటే కష్టాలను తొలగించేవాడు అని నమ్ముతారు. అందువల్ల ఈరోజు ఆయనను పూజించడం వల్ల కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వాసం అండి. అయితే ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు కృష్ణపక్షం చతుర్థి sankatahara chaturthi అయితే పూజ చేసుకుంటారండి. ఎప్పుడు చేసుకుంటారో తెలుసుకున్నారుగా. ఒకవేళ sankatahara chaturthi మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అంటారండి. అంగారక చతుర్థి నాడు వ్రతం ఆచరించడం వల్ల జాతకంలో కుజదోషాలు తొలగి మీరు అనుకున్న పనుల పనుల్లో ఆటంకాలు తొలగి విజయం చేకూరుతుందంట. ప్రతి ప్రతి నెల కూడా sankatahara chaturthi pooja భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా వినాయకుడి అనుగ్రహం పొందే కోరికలు నెరవేరుతాయండి. ఇది మనం ముడుపు కూడా కట్టుకోవాలండి. దీనికి చాలామంది మన మనకి ఏమీ జరగట్లేదు, నేను ఎన్ని పూజలు చేసినా అనుకుంటారు కదా. కానీ sankatahara chaturthi పూజలో ముడుపు కట్టుకొని మనం పూజ చేసుకుంటే శీఘ్రమే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. తప్పకుండా ఒక పసుపు కలర్ వన్ మీటర్ క్లాత్ తీసుకోండి. మూడు పిడికిళ్ళ బియ్యం అయితే తీసుకోండి అండి. ఈ మూడు పిడికిళ్ళ బియ్యం తీసుకుంటూ మన కోరిక చెప్పుకుంటూ స్వామికి ఓం గం గణేశాయ నమః అనుకుంటూ పదకొండు సార్లు మనసులో అనుకోవాలండి. ఇలా అనుకొని ఒక రెండు ఒక్కలు, పసుపు కొమ్ములు, ఖజూరు పండు ఉంటే ఖజూరు పండు, అలాగే దక్షిణ, ఇవన్నీ కూడా ఒక మూటలాగా మాదిరిగా కట్టి మనము ఆకు పోక పెడతారు. కానీ ఆకు పెడితే ఆకు పాడైపోతుందండి, దానివల్ల బియ్యం కూడా పాడైపోతాయి. అందుకే నేను ఆకు పెట్టట్లేను. ఇలా ముడుపు అయితే కట్టుకోవాలండి. ప్రతి నెల కూడా ముడుపు అనేది స్వామి దగ్గర పెట్టుకొని మనం పూజలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలండి. ముడుపుకి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఈ పరిహారము పొద్దున్నే ఉదయం చేసుకోవాలి. స్నానం అనంతరం శుభ్ర ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని దేవుడి గదిలో కూర్చొని ఈ ముడుపు అయితే కట్టుకొని సాయంకాలము స్వామి దగ్గర పెట్టి ఇలా పూజ అయితే చేసుకోవాలండి. స్వామికి షోడోపచార పూజ చేయాలి. పసుపు గణపతిని గణపతిని పెట్టుకోవాలి. ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి, లేకపోతే ఇలా లక్ష్మీ సరస్వతి గణపతి ఫోటో ఉన్నా కానీ పెట్టుకోవచ్చండి, తప్పలేదు. స్వామికి ఎంతో ఇష్టమైన sankatahara chaturthi pooja ద్వారా మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అలాగే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, చదువులో ఉత్తీర్ణత రావాలంటే కూడా sankatahara chaturthi pooja తప్పకుండా చేసుకుంటారండి. స్వామికి ఉండ్రాలన్నా చాలా ఇష్టము. కాస్త బెల్లం వేసి ఉండ్రాలు నైవేద్యంగా పెట్టండి, తప్పకుండా అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. కానీ మనం sankatahara chaturthi pooja చేసుకునేటప్పుడు ముందుగా మనం మొద మొదటిగా చేసుకునేటప్పుడు ఎన్ని నెలలు చేసుకోవాలో సంకల్పం చెప్పుకోవాలండి. స్వామి మేము ఎన్ని నెలలు నెలలు చేసుకోవాలనుకుంటున్నాం స్వామి అని మనం సంకల్పం చెప్పుకొని ఆ నెల నుంచి మనము ప్రారంభించాలి. కంటిన్యూగా మనము మూడు నెలలైతే ఆటంకాలు లేకుండా చూసుకోవాలండి. ఎక్కడికి కూడా బయటికి దూర దూర ప్రయాణాలు అయితే వెళ్ళొద్దు. sankatahara chaturthi పూజ చేసేటప్పుడు బయట ఆహారం కూడా తినొద్దు. పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలండి. నిఠారుగా లేకున్నా సరే పాలు పళ్ళు తీసుకొని సాయంకాలం వరకు అయితే ఉండాలి. మధ్యాహ్న సమయము నిద్రించరారండి. స్వామికి గరికతో తప్పకుండా అర్చన అయితే చేసుకోండి. స్వామికి ఎంతో ఇష్టమంట గరికే, అందుకే గరికను వాడాలి. గరికే స్వామికి ఎంతో ఇష్టం కదా. నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ స్వామి అష్టోత్తరాలు చెప్పుకుంటూ మనం పూజ అయితే చేసుకోవాలండి. ఒకవేళ నామాలు చదవనికి రాకపోతే ఓం గం గణేశాయ నమః అనుకుంటూ కూడా మనము పూజ అయితే చేసుకోవాలండి. సాయంకాలము ఎనిమిది దాటినాక మనం పూజ చేయాలి స్వామికి. బెల్లం పరమాన్నమైనా సరే, లేకపోతే ఉండ్రాళ్ళ నైవేద్యమైన మన స్వామికి పెట్టండి. తప్పకుండా చంద్రదర్శనం చేసుకున్నాక ఆ నైవేద్యం చంద్రుని దగ్గర పెట్టి ఆ కిరణాలు అలా పడేటట్టు చూసుకోవాలండి. పిల్లలకు పెట్టి పెద్దలు స్వీకరించాలి. ఇలా ప్రతి నెల కూడా చేయాలండి. ఒక ఇరవై ఒక్క సార్లన్నా, పదకొండు సార్లన్నా, లేకపోతే మూడు నెలలన్నా చేసుకుంటారండి. తప్పకుండా ఇలా చేసుకొని చూడండి, మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. sankatahara chaturthi అంత పవర్ఫుల్ అండి. ఈ కథ sankatahara chaturthi ఈరోజు కథ కూడా తప్పకుండా చదువుకోవాలి. సంకటహర చతుర్థి వ్రత కథని ఎవరైతే చదువుతారో విన్నారో వారందరికీ కూడా ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయంట. మరి ఇక రేపు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదవన బుధవారం రోజున అశ్విని మాసంలో కృష్ణపక్షం చతుర్థి తిథి ఉంటుంది. ఇది sankatahara chaturthi పండుగ ఇది రోజండి. మనకైతే తిథి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకైతే మొదలయ్యి మరుసటి రోజు పన్నెండు గంటల యాభై నిమిషాలకైతే ముగిస్తుందండి. అంటే రేపే మనము sankatahara chaturthi పూజ చేసుకోవచ్చు సాయంకాలంలో. sankatahara chaturthi రోజున గణేశుడిని పూజించాలి. ఈ రోజు ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి చంద్రదర్శనం అయిన తర్వాత వినాయకుడికి పూజ చేసి ఉపవాసం విరమించాలండి. పూజ రోజున మాంసాహారము, మద్యం సేవించరాదు. అది మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే పూజ చేసుకునే వాళ్ళు మన ఇంట్లో మనం చేసే నియమాలే మనకి చాలా మేలు చేస్తాయండి. పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు పాలు పండ్లు తీసుకోవచ్చు. పొద్దున ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించి నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి పొంగలి నివేదంగా పూజించాలండి. మనకి ఈ sankatahara chaturthi అనేది ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు వస్తుందండి. ఈ చతుర్థి మంగళవారం నాడు వస్తే దానిని అంగారక చతుర్థి అంటారు. అంగారక చతుర్థి రోజున గణపతిని పూజించడం వల్ల జాతకంలో కుజదోషాలు తొలగిపోతాయండి.
sankatahara chaturthi అంటే చంద్ర మౌన క్యాలెండర్లో ప్రతి నెల పౌర్ణమి కృష్ణపక్షం తర్వాత వచ్చే నాలుగవ రోజున వినాయకుడిని పూజించే పండుగ. ఈ వ్రతం చేయడం ద్వారా మనకి కష్టాలు తొలగిపోయి జీవితంలో అడ్డంకులు లేకుండా ఆనందంగా జీవించవచ్చు. విశ్వాసము పెట్టుకోవాలండి. మంగళవారం నాడు వస్తే ఆ రోజు అంగారక చతుర్థి అని చెప్పుకున్నాం కదా, అలా చేస్తే కూడా చాలా మంచిది. సంకట అంటే కష్టాలు, హర అంటే తొలగించడం అని అర్థం అండి. కాబట్టి మనము వినాయకుడిని ఆరాధించడం వల్ల అన్ని కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. పూజ చేయాలని సంకల్పించుకునే వాళ్ళు సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు ఉపవాసం పాటించాలండి. ఈ సమయంలో కొన్ని ఆహార పదార్థాలు నివారించాలి. అయితే గణేశుడి విగ్రహం పూజా స్థలాన్ని శుభ్రంపరచి గణే గణేశుని విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని మనం పెట్టుకోవాలి. గణేశుడికి అలంకరించడం దూర్వా గడ్డి అంటే గరక అండి కంపల్సరీ కావాలి. పువ్వులు, నెయ్యి, దీపము, ధూపం ధూపం స్టిక్స్ వంటివి మనం సిద్ధం చేసుకోవాలి. ప్రసాదాలు వచ్చేసరికి మోదికాలు, లడ్డూలు మన ఇష్టం అండి. ఇంకోటి బెల్లం పరమాన్నమైనా సరే ఉండ్రాలైనా సరే సమర్పించుకోవచ్చు. మంత్రాలు పెంచడం వల్ల వ్రత మంత్రం వచ్చేసి వ్రత కథ, ఇంకోటి sankatahara chaturthi సూత్రం అండి, తప్పకుండా చదువుకోవాలి. ముడుపు కూడా కట్టుకోవాలండి. ఈ ముడుపు అనేది కోరిక తర్వాత మనం స్వామికి నైవేద్యంగా లడ్డూలైనా సరే, ఉండ్రాలైనా సరే, బెల్లం పరమాన్నమైనా సరే చేసి పెట్టాలి. రాత్రి చంద్రుని దర్శనం తప్పకుండా చేసుకోవాలండి. చంద్రునికి అర్యం సమర్పించాలండి. నీళ్లు వదలాలి చంద్రునికి. ఉపవాసం విమ విరమణ చేసుకోవాలండి అర్యం తర్వాత. ఇదైతే మర్చిపోవద్దు, ఓకేనా? ప్రదక్షిణాలు మూడు, పదకొండు లేదా ఇరవై ఒకటి ప్రదక్షిణాలు, గుంజీలు కూడా తీయాలి. పూజ చేసుకునే వాళ్ళు తప్పకుండా ఈ నియమాలని అన్నీ పాటించుకోవాలండి. రేపైతే ఎవరితో కూడా అంటే పూజ మనం చేసుకునే వాళ్ళకే చెప్తున్నాను, ఎవరితో కూడా గొడవ పడకండి. మనస్తాపన చెంది పూజ చేసుకుంటే ఫలితం దక్కదండి. అందుకే చెప్తున్నాను, మనము మన స్వచ్ఛమైన మనసుతో స్వామిని, అది కూడా మనం స్వామి పైన అన్ని భారాలన్నీ వేసి నమ్మకంతో పూజ చేయాలండి. ఈ పూజ చేసేవాళ్ళు తప్పకుండా వ్రతకథనైతే తప్పకుండా వినండి, పుస్తకంలో ఉంటుంది. ఈ వ్రతకథని విని చంద్రదర్శనం చేసుకోవాలి, హర్యం సమర్పించాలి. ఇదైతే మర్చిపోదండి. సాయంకాలం పూట సంధ్యా సమయం తర్వాత ఎనిమిది దాటినాక ఈ పూజ చేసుకోండి. అన్ని కష్టాలన్నీ కుజదోషమైన కాలసర్పదోషాలైనా కానీ వెళ్ళిపోతాయండి. ఎన్ని కష్టాలైనా సరే sankatahara chaturthi రోజు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి అండి. మరి రేపే ఉంది sankatahara chaturthi pooja, అయితే ఎలా చేసుకోవాలి, నియమాలు ఏంటో కూడా తెలుసుకున్నారు కదా. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానండి.